హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి ఇదిగోండి డిస్ట్రిక్ట్ సెలెక్షన్ కమిటీ డిఎస్సి ఏంటండి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సికి ఇన్ని గ్రహణాలు ఉన్నాయి ఈయన పక్కన ఈయన ఫోటో పక్కన చందమాములాగా చుక్కపడింది కానీ మనకి డిఎస్సి అభ్యర్థులకు మాత్రం గ్రహణం పట్టించారు నాకు అర్థం కావట్లేదండి ఏమన్నా అడిగితే అడగకూడదు మనం మనం ప్రశ్నించే హక్కు లేదు ధర్నా వర్షాల్లో తడిసిపోయి ధర్నాలు చేసిన ఒక సూ ఒక ఇద్దరు ముగ్గురు సూసైడ్ చేసుకున్న వీళ్ళకి ఏం పట్టదు హాయిగా నవ్వుతూ కూర్చున్నారు చూడండి ఫొటోస్లో ఎంత చక్కగా నవ్వుతున్నారో మరి వీళ్ళకి తెలిసి చేస్తున్నారా తెలియ చేస్తున్నారా మాకు తెలీదు డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ సెలెక్షన్ కమిటీ జిల్లా స్థాయి పోటీ పరీక్ష కానీ నార్మలైజేషన్ రాష్ట్ర స్థాయిలో చేశారు ఒకటి వెయిటేజ్ అనేది టెట్ వెయిటేజ్ ఉంటుంది ప్రతి మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసినప్పుడు నార్మలైజేషన్ చేసినప్పుడు టెట్ వెయిటేజ్ ఇన్ని మీ పేరు నీ హాల్ టికెట్ నెంబర్ ఇది నీ పేరు ఇది మీ నాన్న పేరు ఇది నీకు టెట్ మార్కులు నీకు డిఎస్సి మార్కులు ఇన్న వచ్చాయి టెట్ మార్కులు ఇన్న వచ్చాయి నీకు డిఎస్సి వెయిటేజ్ టెట్ వెయిటేజ్ మొత్తం కలిపింతుంది నార్మలైజేషన్ చేసినలో నీకు నీకు మార్కులు మేము కలిపాము లేదని నీ మార్కులు తగ్గించాము ఎంత అనైనా పారదర్శకంగా ఉండాలి కదా లేదు అది కాదన్నట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళేనండి చాలా దారుణం ఎలా అసలు అసలు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ చేసిన కమిటీలో ఉన్న అభ్యర్థి ఉన్న ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వట్లేదండి జీతాలు ఇవ్వకుండా ఏమన్నా పనిచేస్తున్నారా ఇది ఇంతమంది నిరుద్యోగుల ఇంతమంది నిరుద్యోగుల పాలిట నిరుద్యోగుల కళలు నెరవేర్చుకుందామని ఏడేళ్ళు బట్టి ఎదురు చూస్తున్నారండి ఇచ్చారు పారదర్శకత ఉందా అండి మీకు నచ్చినట్టు నలభై రోజులు ఫస్ట్ టైం వచ్చి ఎస్సీ వరకు తీసుకొచ్చారండి ఐఎస్ఆర్ మందాకృష్ణ మాదిగా గారు ఎక్కడున్నారండి ఎస్సీల తరఫున మాట్లాడతామనే ఎక్కడున్నారండి ఎవరు జూప్పూడి ప్రభాకర్ గారు ఎక్కడున్నారండి ఈరోజు తెలిసిన న్యూస్ ఏంటంటే ఎస్సీ క కమ్యూనిటీలో థర్టీ సెవెన్ ఒక కమ్యూనిటీలో థర్టీ సెవెన్ మార్క్స్ ఒకరికి వచ్చాయి అదే కమ్యూనిటీలో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగం రాకుండా ఆ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు మాత్రం పిలిచారటండి ఇది ఎక్కడ అన్యాయం అండి ఇదే ఇదేమి డిఎస్సి అండి పోనీ ఓపెన్ కేటగిరీ అంటే సరే ఏదో ఆ రిజర్వేషన్ ఓపెన్ కేటగిరీ తలనొప్పులు ఒకే కమ్యూనిటీలో కింద ఉన్న ర్యాంక్ వాళ్ళని పిలిచి పైన ర్యాంక్ వాళ్ళని పిలవకుండా అంటే ఈ పోస్ట్ అమ్మేశారండి ఎంతకు అమ్మారండి పోస్టు ఎవరన్నా తప్పుడు సమాచారం చేస్తే వాళ్ళ మీద కేసులు పెడతామన్నారు మరి ఏది ఇప్పుడు పెట్టండి సార్ కేసులు ఇప్పుడు ఎవరి మీద పెట్టాలండి కేసులు అంటే అంత ఆటలు ఆడుకుంటున్నారండి మనోభావాలతో అంత ఆడుకుంటున్నారు ఫస్ట్ ఏమో క్యాండిడేట్ లాగిన్లో ఇస్తారు ప్రతిదీ ఎందుకు సార్ పక్క రాష్ట్రం తెలంగాణ పారదర్శకంగా ఉన్నప్పుడు మీరు ఎందుకు పారదర్శకంగా లేకపోతున్నారు ఏం సార్ సీఎం గారు మీ శిష్యుడే కదా పక్క రాష్ట్రంలో వైసీపీ కాంగ్రెస్ కాంగ్రెస్ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు మీ అనుంగు శిష్యుడే కదా ఆయన నెరవేర్చేవి కూడా మీరు చేయలేకపోతున్నారండి లేకపోతే ఒకసారి ఆయన దగ్గర కనుక్కోండి సార్ ఏం చేస్తున్నారు విద్యాశాఖ మంత్రి గారు ఫెయిల్ అయ్యారండి విద్యాశాఖ మంత్రిగా చేయడం మీరు ఇంకో శాఖ తీసుకోండి సార్ ఉపయోగం మీకు ఇదివరకు ఐటీ చేశారు కదా దాంట్లోకి వెళ్ళిపోండి సార్ మీరు ఏంటండి ఇది మా డిప్యూటీ సీఎం గారు అసలు వీటి గురించి ఏం మాట్లాడరు ఆయన శాఖ తప్ప ఆయనకి మిగిలిన శాఖలతో పనిలేదు డెప్యూటీ సీఎం అంటే రాష్ట్రం మొత్తానికి ఏమీ మాట్లాడరు ఎవరు మాట్లాడతారు సార్ మా ప మా పక్కనే ప్రతిపక్షం ఆయన నోరు మూసుకుని కూర్చుండిపోయారు ఇంట్లోనే బయటికి రాకుండా కూర్చున్నారు ఆయన మాట్లాడరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడరు ప్రతిపక్ష నాయకులు మాట్లాడరు మా పక్కన ఎవరు మాట్లాడతారు డిఎస్సి అభ్యర్థుల పక్కనే చుక్కలు చూపిస్తున్నారండి డిఎస్సి అభ్యర్థులకి ఇదంత అన్యాయమో నాకు తెలియట్లేదు ఇంకొక విషయం ఏంటంటే లిస్ట్లో పిలిచిన సర్టిఫికెట్ వెరిఫికేషన్ లిస్ట్లో ఒకే నెలలో రెండు నెంబర్లు ఒకే హాల్ టికెట్ నెంబర్స్ ఫస్ట్ సెకండు ఇలా ఉంటున్నాయండి ఒకే హాల్ టికెట్ నెంబర్స్ చివరిలోని వాళ్ళు పిలవడానికి హాల్ టికెట్ నెంబర్స్ ఒకే వ్యక్తివి రెండు రాసున్నాయి మరి ఇది ఇదేం పారదర్శకత అండి ఈ పోస్టులు మరి ఎవరికి అమ్ముకుంటున్నారు లేకపోతే ఏంటి అవగాహన రహిత్యం లేని వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారా దేంట్లోనన్నా అనేది చెప్పండి సార్ మాకు అర్థం కావట్లేదు ఎంతమంది మనోభావాలతో ఆడుకుంటున్నారండి మీరు ఏం సార్ డైరెక్ట్గా రిలీజ్ చేయొచ్చు కదా క్యాండిడేట్ లాగిన్లో ఇచ్చేసి మీకు నచ్చిన వాళ్ళకి మార్కులు వేసేసుకుని నచ్చిన వాళ్ళకి పంపించేసి సార్ మీ నార్మలైజేషన్ చేసిన దరిద్రం వల్ల ఎంతమంది లాస్ అయిపోయారో వచ్చిన వాళ్ళకు కూడా ఆ మార్కులకు వచ్చిన వాళ్ళకు కూడా నార్మలైజేషన్ పుణ్యమాన్ని ఉద్యోగం రాకుండా మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి ఇది ఇది అన్యాయం కాదా అండి పారదర్శకత పారదర్శకత అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా అభిమానం ఎందుకంటే మేము స్కూల్ మేము కాలేజ్ చదువుకున్నప్పుడు ఆయన సీఎం అయ్యారు సీఎం అయినప్పుడు ప్రతి దగ్గర కూడా సీసీ స్పైంగ్ కెమెరాస్ అవి పెట్టి సీక్రెట్గా ఎవరన్నా లంచాలు తీసుకుంటున్నారా అవన్నీ చేసి అలా చేసేవాళ్ళు అలాంటిది ఇప్పుడు ఏమైపోయిందండి అది మీ అబ్బాయికి నేర్పించలేదా సార్ అది నేర్పించాలి కదా సార్ ఎలా పారదర్శకతగా ఉండాలి అనేది అంటే ఇప్పుడు ఏంటి ఏంటి సార్ ఇది నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు ఇంతమంది ఇంతమంది ఏడుస్తున్నారు ఇలాంటి డిఎస్సీ క్యాన్సిల్ చేయండి సార్ క్యాన్సిల్ చేసి మళ్ళీ డిఎస్సి పెట్టండి సార్ మీరంతా ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టండి ఈ ప్రాబ్లం ఉండదు మీరు నామినైజేషన్ చేయక్కర్లేదు అప్పుడు ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టండి సార్ ఇప్పుడైనా సార్ ఇది క్యాన్సిల్ చేసి దీనివల్ల ఈ డిఎస్సి వల్ల లాస్ అయిపోయిన వాళ్ళు నష్టమైపోయిన వాళ్ళే ఉన్నారు ఈ డిఎస్ ఈ డిఎస్సి మీద మొండిగా వెళ్తున్నారు మీరు మళ్ళీ డిఎస్సిలు ఇచ్చినా కూడా రెండు వేల ఇరవై తొమ్మిది మీరు అధికారంలోకి రారు అని నేను బల్ల గుద్ది చెప్తున్నాను ఈ డిఎస్సి విషయంలో మీరు ఒక నిర్ణయం తీసుకుంటేనే మళ్ళీ రీఎగ్జామ్ కండక్ట్ చేసి పారదర్శకంగా సార్ నలభై రోజుల టైం ఇవ్వండి సార్ ఇప్పుడు రీఎగ్జామ్ కండక్ట్ చేసి నలభై రోజులే టైం ఇస్తాం అని చెప్పండి రీఎగ్జామ్ కండక్ట్ చేయండి అప్పుడు మీకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అవకాశం ఉంటుంది లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వచ్చాయి కదా ఇప్పుడు మీరు ఎవరు ఉంటారో మీరు ఒక్క సీటుకు పరిమితం అయిపోతారు సార్ చంద్రబాబు నాయుడు గారు ఒకలే గెలుస్తారు ఇంకందరూ గెలవరని నా అభిప్రాయం మరి మరి ఇది ఎలా మరి అసలు ఏంటో అర్థం కావట్లేదు తల్లికి వందనం అన్నారు చాలామందికి రాలేదు మా ఇంటికల్లో చేసే పల్లె చాకల అమ్మాయి వాళ్ళ మనవరాలకి రాలేదు తల్లికి వందనం వాళ్ళు పూరసలు ఇలాంటి చాలా మందికి రాలేదండి మరి మరి అందరికీ ఇచ్చేసామంటున్నారు కదా ఏదండి ఇవ్వలేదుగా ఇది సార్ నేను చెప్పాలనుకుంది ఇప్పుడైనా పారదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాను